వేయించుకొని ఆ తర్వాత వాడు ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు వలలో పడిపోతారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి వలలో పడతారు. ఈడు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినట్టు అటువంటి ఈ చంద్రబాబు నాయుడు అయినా సరే, ఈ జగన్మోహన్ రెడ్డి అయినా ఇంకా ఏం చెప్తాడు? నీ ప్రజల జోలికి వెళ్ళకు, మేమేది చెప్తే నువ్వు అదే చెయ్యాలి అని అంటాడు ఎమ్మెల్యేలకి. మరి మరి డబ్బు ఖర్చు పెట్టింది చంద్రబాబు నాయుడే కదా, డబ్బు ఖర్చు ఖర్చు పెట్టింది ఎవడు? జగన్మోహన్ రెడ్డే కదా. మరి జగన్మోహన్ రెడ్డి మాట వింటాడా ఈ ఎమ్మెల్యే? ఈ ప్రజలు మనం ఓటేసినటువంటి ప్రజలు చెప్పిన మాట వింటాడా ఎమ్మెల్యే? ఇది ఆలోచించాలి. వాడు డబ్బు ఖర్చు పెట్టి గెలిపించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అదే చేస్తాడు. మనం ఓట్లు వేసిన వాళ్ళు మాత్రం అందరిది ఒట్టి పులిసే, మనకేం చేయడు, ఇంకా మర్చిపోతాం. కాబట్టి మిత్రులారా జాగ్రత్త ఆలోచించండి. ఇందాక మిత్రులు చాలా వివరంగా చెప్పారు. ఇంకా మాకు కూడా సమయం ఆసన్నం అవుతుంది. ఇంకా వేరే వేరే గ్రామాలకి, మీలాంటి గ్రామాలు చాలా ఉన్నాయి. ఆ గ్రామాలకంతా కూడా మేము పర్యటించాలి.